KTV RK News స్వాగతం. నవరసాలు పలికించడంలో నరవ సిద్ధహస్తులు, నటనలో రాణించేందుకే పూర్తి స్థాయిలో కృషి చేస్తాం. రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ చిత్రం మంచి విజయం సాధించాలి. ప్రీమియర్ షో ప్రారంభించిన వైస్సార్సీపీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి. ప్రేమ విలువ చాటి చెప్పిన రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ నిర్మాత నటుడు నరవ గోపాలకృష్ణ, యువ చిత్ర దర్శకులు విజయ పేరాపు. నవరసాలు పలికించడంలో సిద్ధహస్తులు నటనలో నరవ గోపాలకృష్ణ అని వైస్సార్సీపీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. బుధవారం వైస్సార్సీపీ నాయకురాలు నరవ గోపాలకృష్ణ నిర్మాతగా ప్రధాన పాత్రలో నటించిన రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ సినిమా రాజమండ్రి సంహిత కళ్యాణ మండపంలో ప్రీమియర్ షో ప్రారంభించారు. నూతన నటీనటులు, దర్శకులతో నిర్మించిన రావణ లంకలో జానకిరాముల ప్రేమ కథ సినిమా ప్రీమియర్ షోను వైస్సార్సీపీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రీమియర్ షోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏకపాత్రాభినయం చేయడంలో స నర్వా గోపాలకృష్ణ మంచి నటుడని కొనియాడారు. ఆయన ఏకపాత్రాభినయం చేస్తూ నటనలో జీవిస్తారని అన్నారు. ఆయనకు ఆయనే సాటి అని కొనియాడారు. నటనలో నిర్మాత నర్వా గోపాలకృష్ణ మాట్లాడుతూ నన్నయ్య, శ్రీకృష్ణదేవరాయలు నడయాడిన రాజమహేంద్ర నగరం నుంచి ఎంతోమంది కళాకారులు, రచయితలు పేరు ప్రఖ్యాతులు సంపాదించారని అన్నారు. గోదావరి నీరు తాగిన వారు కళాకారులుగా రాణిస్తారని పేర్కొన్నారు. తనకు ఇరవై సంవత్సరాల వయసులోనే చిన్న చిన్న నటనలో ప్రదర్శనలు చేశారని, ప్రతి ప్రతిష్టను లక్ష రూపాయల వ్యయంతో ప్రదర్శనలు చేసినట్లు వివరించారు. హైదరాబాదు నుండి మహానగరాలకు వెళ్ళే ప్రొడ్యూసర్లను, డైరెక్టర్లను, రచయితలను కలుసుకునే అవకాశం లేకపోవడంతో చిన్న చిన్న నటనలో ప్రదర్శన.
అసలు సినీ ఫీల్డ్లో ఇటువంటి చేతలున్న వ్యక్తి, డైరెక్టర్, రచయిత, రచన కూడా ఈయనే. ఒక డైలాగ్ కావాలంటే చెప్పలేకుండా పక్కకి వెళ్ళిపోతే ఏంటని అనుకుంటాం, కొత్త డైలాగ్తో వస్తాడు, స్పాట్ డైలాగ్. మామూలు మామూలు కాదు, చూస్తారు మీరు మంచి మంచి డైలాగ్స్ తోటి. ఈ రోజున చూడకుండానే గొప్ప చెప్తున్నాను అంటే సినిమా మాకు అంత నచ్చి, ఆయన చేతలు, ఆయన డైరెక్షన్ అంత నచ్చి ముందుగానే పొగుడుతున్నాం. ఏంట్రా ఇక్కడ ఎలా ఉంది, ఈయన చూస్తే పొగిడేశాడు అంటారని అంటారు అసలు ముందు చెప్తే. అలా కాకుండా గ్యారంటీగా మంచి తీసుకుంటే మరి థియేటర్ సినిమా అవుద్ది, లేదంటే ఓటీటీ సినిమాగా కూడా పరిగణ పరిగణలోకి తీసుకోవచ్చు. అటువంటి ప్రయత్నంలో ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తున్నాం. ముందుగా మా స్నేహితులు, ఫ్రెండ్స్ వాళ్ళతోటి, రాజకీయ నాయకులతోటి వేయాలనుకుంటాం. ఈ రోజున నిజంగా రేపు సాయంత్రం వేసినా బాగుండేది. మరి వరలక్ష్మి వ్రతం చీటీ చెప్పారు కదా, అలా కొద్దిగా పలచబడింది. అయితే ముందుగా నేను మీరు పూర్తిగా వాడారో లేదో తెలియదు కానీ రాత్రి బావులు నేను వాడాను. మన మన మా అసోసియేషన్కి రాజమండ్రిలో మంచి పేరు తెచ్చే వ్యక్తిగా నేను అనుకుంటున్నాను. త్వరలో మంచి పేరు తెస్తాడని చెప్తూ ప్రెసిడెంట్గా మీరు ఆయనకి ముందుగానే ఓ సాల్వతో సత్కరించి తదుపరి మన సినిమా
మా సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు లంకలో జానకిరాముల ప్రేమ కథ అంటే టైటిలే ఏంటి ఒకసారి చూడాలనిపించేటటువంటి ఉత్సుకత కల్పించేటటువంటి విధానంలో ఉంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ముఖ్యంగా ఇక్కడ నరవా గోపాలకృష్ణ గురించి రెండు మాటలు చెప్పవలసినటువంటి అవసరం, బాధ్యత కూడా మా మీద ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నేను కానీ, లంకసత్యనారాయణ గారు కానీ, రెడ్డి గారు కానీ, మన వాళ్ళందరి మీద కూడా. రెడ్డి రాజు గారు కూడా ఇక్కడ రావడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఒకటేంటంటే నేను చెప్పగలిగింది, గోపాలకృష్ణని అంటే నువ్వు ఏదైనా ఒక కార్యక్రమం చేద్దాం అనుకుంటే మాత్రం ఎక్కడ పడుకోరా, మమ్మల్ని పడుకోనివరా బాబు అని చెప్పి దండలు కూడా పెడతా ఉంటాం. మొదలెట్టేటంటే ఆ కార్యక్రమం అయిపోయే వరకు ఎవరిని పడుకోనివాడు, తను పడుకోడు. అది కార్యక్రమం. ముఖ్యంగా ఏంటంటే తను కొన్ని ఏకపాత్ర అభినయాలు చేసినప్పుడు ఆ పోర్షన్స్ నిజంగా అక్కడికి వచ్చి వాళ్ళే యాక్ట్ చేస్తున్నారేమో, వాళ్ళే అంటే నటించడం కాదు జీవిస్తున్నారేమో అనేటటువంటి
కట్నాల గోపురం, కట్నాల గోపురం,
వాటిలో ఈ తాండ్ర పాపారాయుడు
కట్నాల గోపురం మనకు తెలుసు.
ఇటువంటి కొన్ని పాత్రలకి, అల్లూరి సీతారామరాజు ఇటువంటి పాత్రలకి తనకు తానే సాటి అనేటటువంటి విధానంగా యాక్ట్ చేసేటటువంటి కళాకారుడు మా నరవ గోపాలకృష్ణ.
కవులకు, కళాకారులకు, రచయితలకు నన్నయ్య నడవాడిన శ్రీకృష్ణదేవరాయలు లాంటి పరిపాలకులు నడవాడిన ఈ రాజమహేంద్రవరంలో ఎంతో మంది కళాకారులు పెద్ద పెద్ద యాక్టర్లు అయ్యారు. అలాగే పెద్ద రచనలు కూడా చేసి రచయితలు అయ్యారు. అలాగే ఈ రాజమహేంద్రవరం నుండి ఎన్నో బాధ్యత గల పదవులు పదవుల్లోనూ అలాగే రాజకీయ పదవుల్లోనూ అలాగే ప్రభుత్వ అధికారులుగా కూడా ఈ రాజమహేంద్రవరం గోదావరి నీరు తాగిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులతో ముందుకు వెళ్ళే సన్నివేశాలు చూస్తుంటాం మనం. అయితే నా చిన్నతనం నుండి ఇరవై ఏళ్ళ నుండి కూడా చిన్న నాటక ప్రదర్శనతో ప్రదర్శనతో మొదలైన ఈ ప్రయాణం మరి ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్టోరీని రాసి ఆ ఆ స్టోరీని ఒక లక్ష రూపాయల ఖర్చుతో నాటకాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. మరి అయితే నాకు హైదరాబాద్ వెళ్ళి ఈ ప్రొడ్యూసర్స్ని, రచన రచయితల్ని, డైరెక్టర్స్ని కలిసే వ్యవహారంగా నేను నా జీవితాన్ని మలుచుకోలేదు. మరి ఈ రోజున విజయ్ పేరాపు దర్శకత్వంలో చేసిన రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ చిత్రం చూస్తే నేను కూడా ఎందుకు మరి ఈ రోజున వెండి తెరల తెర మీద కనిపిస్తున్న హీరోల్లాగా లేకపోతే విలన్లాగా ఎందుకు చేయలేకపోయానో ఈ చిత్రం మీరు నేను నటించిన చూసిన తర్వాత నాకు కూడా ఆ భావం కలిగింది, ఇప్పటికే ఆలస్యం చేశాను అని. తప్పకుండా ఎక్కడి నుంచైనా సరే ఆ ప్రయత్నం మీద ఎక్కువగా నేను సమయం తీసుకుని నేను కూడా ఒక గుర్తింపు వచ్చే విధంగా, రాష్ట్రంలో గుర్తింపు వచ్చే విధంగా ముందుకు వెళ్ళాలనే ధ్యేయంతో ఈ రాజమండ్రి ప్రజలకి ఉన్న ఈ కొద్ది మంది దగ్గరే నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. అలాగే ప్రెస్ వారికి కూడా మరి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
జీమా జీమా సభ్యులైనటువంటి బిఎస్ శ్రీనివాస్ గారికి అలాగే జీమా సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముందుగా ఒక చిన్న డెమో ఫిలింగా ఒక ఫార్టీ మినిట్స్ డెమో కింద చేద్దాం అనుకున్న ఈ జానకిరాముల ప్రేమ కథ అనే చిత్రం మెల్లిమెల్లిగా మన నర్వా గోపాలకృష్ణ గారు ఇంట్రెస్ట్తో ఈ కథ బాగుంది, ఇది చిన్న కథగా వెళ్ళకూడదు పెద్దగా వెళ్ళాలని చెప్పేసి ఆయన సపోర్ట్తో ఒక టూ అవర్స్ మూవీగా తీయడం జరిగింది. ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో లవ్ అండ్ ఎమోషన్ అండ్ ఒక మూఢనమ్మకాలను బేస్ చేసుకుని ఒక అత్యద్భుతంగా పాలమూరు, కొంతమూరు, అలాగే కోటికేశవరం, కోరుకొండ, రాజమండ్రి తదితర పరిసర ప్రాంతాల్లో షూట్ చేయడం జరిగింది. అందరూ లోకల్ ఆర్టిస్టులే, చాలా బాగా చేశారు.
ఈ కథనే ఇదే కథని వెండితెర వరకు తీసుకెళ్లాలన్న ఒక సదుద్దేశంతో మిత్రులకి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి మీడియా మిత్రుల సమక్షంలో ప్రీమియర్ చే ప్రీమియర్ షో వేయడానికి తెలిసాము. ఆ సందర్భంగా ప్రీమియర్ షో ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. తప్పకుండా నిర్మాతలందరూ సహకరిస్తే ఒక మంచి కథని వెండితెర వరకు తీసుకెళ్ళగలనే గట్టి నమ్మకం నాకుంది. Thank you thank you sir.
ముఖ్యంగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. మరి వాళ్ళ ఈ సినిమాలో యాక్ట్ చేయడం, సినిమా పూర్తిగా ఓటీటీ బేసే కాకుండా మామూలు థియేటర్లో కూడా ఆడేటట్టుగా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ చిత్రం విజయవంతం అవ్వాలని, అలాగే డైరెక్టర్ గారికి మహోన్నతమైన అవకాశాలు కలగాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
మరి గతం నుంచి పూర్వంలో మంచి నాటికలని ఇలా పెద్ద పెద్దవారంతా కూడా నటించి, అందులో రావు గోపాలరావు ఒకడు, ఇలా పేరు పేరున చెప్పడం టైం లేదు కనుక దీన్ని మరి సినీ ఫీల్డ్ కూడా వెళ్ళటం, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడం, మరి చాలా గొప్పవాళ్ళు అయ్యి వాళ్ళ కాలం చేశారు. కానీ మిత్రుడు ఈవేళ రాజమండ్రిలో టౌన్ హాల్లో కూడా వీరేశలింగం పాత్ర ఇలాంటివన్నీ వేసి మంచి పేరు తెచ్చి రాజమండ్రిలో మంచి కళాకారుడిగా పేరు పొందినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి అదేవిధంగా మంచి కళాకారుడిగా పైకి రావాలని ఎల్లప్పుడూ కూడా నేను ఎన్నంటూ ఉంటానని చెప్పేసి మరి మిత్రులందరూ సహకారంతో మంచి భవిష్యత్తులో పైకి రావాలని నీకంటే పెద్దడిగా ఆశీర్వదిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
రాజమహేంద్రవరంలో ఈరోజు మన గోపాల్ నరవా గోపాలకృష్ణ గారు ఒక అద్భుతమైన చిత్రాన్ని తీశారు. రాజమండ్రిలో the Godavari movie artist association అని చెప్పి సెవెన్ ఇయర్స్గా తమ్ముడు మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. దానికి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ద్వారా అనేక చిత్రాల్లో చాలా మందికి అవకాశం వచ్చింది. అలాగే నరవా గోపాలకృష్ణ గారిని కూడా మనం మా యూనియన్లోకి ఆహ్వానించిన తర్వాత, వారు మాకు యూనియన్లోకి వచ్చిన తర్వాత విజయ్ పేరపు అనే ఒక డైరెక్టర్ కూడా మా యూనియన్లో ఉన్న వ్యక్తి, ఆయన కూడా చాలా సినిమాలు తీశాడు. సో వారిద్దరికి మేము పరిచయం చేసిన తర్వాత వారిద్దరూ కూడా ఒక చక్కటి సినిమాని తీస్తున్నామని చెప్పారు. సో దాంట్లో మా యూనియన్ మెంబర్లు అందరూ కూడా యాక్ట్ చేశారు, మెయిన్ క్యారెక్టర్స్ చేశారు. అలాగే నరవా గోపాలకృష్ణ గారు సొంతంగా ఆయన అమౌంట్తో ఈ కార్యక్రమాన్ని, ఈ దర్శకత్వం విజయ్ పేరపుకి ఇచ్చి ప్రొడ్యూసర్గా ఈ సినిమాని నిర్మిద్దామని స్టార్ట్ చేశారు. అయితే మొదటగా చిన్న సినిమా అనుకున్నారు, కానీ స్టోరీ బాగుండడంతో నరవా గోపాలకృష్ణ గారి ఇంట్రెస్ట్తో ఆ సినిమాని బాగా కొంచెం డెవలప్ చేసి ఒక టూ అవర్స్ మూవీగా తయారు చేయడం జరిగింది. దీన్ని ఓటీటీకి ఇద్దామనే ప్రయత్నంలోనే ఆయన చాలా ట్రై చేశారు. సో దీన్ని డబ్బింగ్ ఎడిటింగ్ అయిన తర్వాత ఈ చిత్రం యొక్క అవుట్పుట్ చూసుకుని ఓటీటీలో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. దానికన్నా ముందుగా మన గోదావరి ఆర్టిస్ట్ మూవీ అసోసియేషన్ సభ్యులు, ఆ, నటించిన వారు మరియు గోపాలకృష్ణ గారి మిత్రులు, అలాగే మా నగరంలో ఉన్న ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించి ఈ చిత్రాన్ని ప్రదర్శిద్దామని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. సో అనుకున్న వెంటనే వారు ఈ ఈ కార్యక్రమం తలపెట్టారు.